So good morning friends, కాకతీయుల్లో ఈరోజు కంటిన్యూషన్ పార్ట్ సామాజిక పరిస్థితులు చూద్దాం. అంటే కాకతీయుల కాలంలో సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయనేది. సో సామాజిక పరిస్థితుల్లో ఆనాటి సమాజంపై మతం యొక్క ప్రభావం ఎక్కువగా ఉండేదన్నమాట. సో మత రంగంలో వచ్చినటువంటి మార్పులు, సంక్షోభాలు సమాజాన్ని ఎంతగానో ప్రభావితం చేశాయి. కాకతీయుల కాలాన్ని ఏమంటారంటే తెలుగువారి స్వర్ణయుగం అని అంటారు. ఎందుకంటే ఎక్కువగా తెలుగు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చిన వ్యక్తులు ఎవరు అంటే కాకతీయులు అనమాట. సో కాబట్టి కాకతీయుల యొక్క కాలాన్ని తెలుగువారి స్వర్ణయుగం అని అంటారు. సమాజంలో వివిధ వర్గాల మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, వారికి ఇచ్చినటువంటి స్థానం, వివిధ వర్గాల మధ్య ఉన్నటువంటి సాంఘిక దూరం ఇత్యాది అంశాల ద్వారా సమాజ ఆదర్శాలపై మత ప్రభావం తప్పనిసరిగా కనిపిస్తుంది. ఎందుకంటే కాకతీయుల కాలంలో వివిధ వర్గాల మధ్య ఎలాంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నది, నెక్స్ట్ రిలేషన్కి వాళ్ళు ఇచ్చినటువంటి స్థానం ఏంటి, ఓకేనా, వివిధ వర్గాల మధ్య ఉన్నటువంటి వాళ్ళ సాంఘిక పరిస్థితులు, ఇవన్నీ అంశాలు కూడా సమాజంపై చాలా ప్రభావం అనేది చూపిస్తుందన్నమాట. మధ్యయుగంలో అంటే కాకతీయులు అంటే మధ్యయుగమే కదా. సో మధ్యయుగంలో కనిపించే మరొక లక్షణం ఏంటి అంటే సాంప్రదాయక నాలుగు వర్ణాలకు తోడుగా అనేక కులాలు, ఉపకులాలు తలెత్తాయి. వృత్తులను బట్టి ఉపకులాలు తలెత్తాయి. అంటే ఏంటి అంటే సాంప్రదాయక నాలుగు వర్ణాలంటే మనకు తెలుసు కదా, ఎవరెవరు మనకి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అంటారు కదా. ఆ నాలుగు వర్ణాలే కాకుండా ఈ మధ్యయుగంలో అనేక కులాలు, ఉపకులాలు కూడా తలెత్తాయన్నమాట. సో వృత్తులను బట్టి ఉపకులాలు కూడా ఏర్పడ్డాయి కాకతీయుల కాలంలో. ఓకేనా. సో సామాజిక అవసరాలను తీర్చేందుకు అనేక వృత్తులు అవసరమయ్యాయి. అంతే కదా. అంటే ఇప్పుడు సామాజికంగా మన ఇంట్లో అవసరమయ్యే వస్తువులు ఉత్పత్తి చేయాలి అని అంటే కుల వృత్తుల వాళ్ళే ఉత్పత్తి చేయాలి. కాబట్టి సామాజిక అవసరాలను తీర్చడం కోసం అనేక వృత్తులు అనేవి అవసరమయ్యాయి. వృత్తులు వంశపారపర్యంగా రావడం వలన అవి కులాలుగా మారాయన్నమాట. సో ప్రతి కులానికి కొన్ని కట్టుబాట్లు, నిబంధనలు కూడా వీరి కాలంలో ఏర్పడ్డాయి. ఈ నిబంధనల కోసం కుల సమయాలు కూడా తల ఎత్తాయి అనమాట. కుల సమయాలు అని అంటే ఒక్కొక్క కులానికి చెందినటువంటి ఒక్కొక్క కుల సంఘం లాగా అనమాట. సో కుల సమయం ఆ కులంలోని మానవ జీవితాన్ని ఎంతోగానో ప్రభావితం చేసింది. ఆ రోజుల్లో అంటే ఎప్పుడు అంటే కాకతీయుల కాలంలో జైన, శైవ, వైష్ణవ మతాల మధ్య తలెత్తినటువంటి ఘర్షణలు సమాజంలోని వివిధ వర్గాల మధ్య ఐకమత్యం లేకుండా సామాజిక ఐక్యతకు అవరోధంగా మారాయి. ఎందుకంటే కాకతీయుల కాలంలో ఎప్పుడూ కూడా మత కల్లోలాలు జరిగాయి అనమాట. జైన మతం, శైవ మతం, వైష్ణవ మతం, మా మతం గొప్పది అంటే మా మతం గొప్పది అనేసి ఆ మూడు మతాల మధ్య ఏర్పడినటువంటి ఘర్షణల ప్రభావం అనేది సమాజంలో వివిధ వర్గాల మధ్య ఉన్నటువంటి ఐకమత్యం లేకుండా చేసిందనమాట. అట్లాగే సామాజిక ఐక్యతకు కూడా ఈ పరిస్థితులు అవరోధంగా మారినాయి. కాకతీయుల కాలంలో చాతుర్వర్ణ వ్యవస్థ ఉండేది. కానీ వారు ఖచ్చితంగా ఆయా వృత్తులకు పరిమితం కాలేదు. అంటే చాతుర్వర్ణ వ్యవస్థ అంటే మనకు తెలుసు కదా, క్షత్రియులు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు వీళ్ళు. సో ఆ వ్యవస్థ అనేది కాకతీయుల కాలంలో కూడా ఉందన్నమాట. కాకపోతే బ్రాహ్మణులకు ఉన్నత స్థానం అనేది కల్పించబడింది. బ్రాహ్మణులు వైదికులు మరియు నియోగులుగా చీలిపోవడంతో ప్రాంతాల వారీగా కూడా చీలిపోయారనమాట బ్రాహ్మణులు. ఓకేనా? అంటే వేగినాటి బ్రాహ్మణులు, కమ్మనాటి బ్రాహ్మణులు, పాకనాటి బ్రాహ్మణులు, వెలనాటి బ్రాహ్మణులు. అంటే వీళ్ళు వైదికులు నియోగులుగా చీలిపోవడమే కాకుండా కూడా వాళ్ళు నివసించే ప్రాంతాల పరంగా కూడా బ్రాహ్మణులు చీలిపోయారనమాట. ఓకేనా? నెక్స్ట్ మనకేంటి అంటే వీరి కాలంలో క్షత్రియులు పూర్తిగా ప్రాధాన్యతను కోల్పోయారనమాట. కాకతీయుల కాలంలో క్షత్రియులు వాళ్ళ యొక్క ప్రాధాన్యతను కోల్పోయారు. వైశ్యులు ఏం చేసేవాళ్ళు అని అంటే వీళ్ళు కోమట్లుగా పిలువబడి వర్తక లావాదేవీలకే పరిమితమయ్యారు వైశ్యులు. శూద్రులు అధిక సంఖ్యలో ఉండడం వల్ల వీళ్ళు పాలక వర్గంగా ఎదిగారు. అందువల్ల కాకతీయుల యుగాన్ని శూద్రుల స్వర్ణయుగం అని కూడా పిలుస్తారు. అంటే తెలుగువారికి స్వర్ణయుగమే కాకుండా మళ్ళీ శూద్రుల యొక్క స్వర్ణయుగంగా కూడా కాకతీయుల కాలాన్ని పిలుస్తారనమాట. ఓకేనా? సో అధిక జనాభా గల శూద్రులు ఆర్థికంగా బలోపేతం కావడంతో సమాజంలో అనేక వ్యసనాలు అనేవి ప్రబలినాయి అనమాట. ఎందుకంటే శూద్రులు ఎక్కువ సంఖ్యలో ఉండడం వల్ల సో వాళ్ళు ఏంటి అంటే ఆర్థికంగా కూడా వాళ్ళు బలోపేతమయ్యారు. కాకతీయులు తమ అధికారాన్ని చట్టబద్ధం చేసుకోవడానికి క్షత్రియ వర్గంగా చెప్పుకున్నారు. ఓకేనా? ఎవరు? కాకతీయులు. మరి నెక్స్ట్ చోళులు, చాళుక్యులు ఉన్నారు కదా. ఈ చోళులు, చాళుక్యులు సూర్యవంశ మరియు చంద్రవంశ క్షత్రియులుగా చెప్పుకోగా ఆంధ్రదేశంలో వివిధ ప్రాంతాలను పరిపాలిస్తున్నటువంటి అనేక మంది చతుర్థ కులజులు తాము చతుర్జ కులముని సగర్వంగా చెప్పుకున్నారనమాట. అంటే చోళులు, చాళుక్యులు వాళ్ళని వాళ్ళు గొప్పగా అంటే మేము సూర్యవంశం, చంద్రవంశం క్షత్రియులని చెప్పుకున్నా కూడా ఎప్పుడైతే ఆంధ్రదేశంలో వివిధ ప్రాంతాలను పాలిస్తున్నటువంటి అనేక మంది చతుర్థ కులజులు అంటే ఎవరు అంటే శూద్రులు ఉంటారు కదా, వాళ్ళు శూద్రులమని చెప్పేసి సగర్వంగా చెప్పుకున్నారనమాట. కానీ క్షత్రియులమని చెప్పుకోవడానికి, క్షత్రియ వంశాలతో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయని చెప్పుకోవడానికి వీళ్ళు ఎప్పుడు కూడా ప్రయత్నించలేదు. ఎప్పుడు ఎక్కడ అంటే ఆంధ్రదేశంలో పరిపాలించేటువంటి శూద్రులు. ఓకేనా? కాకతీయులు కూడా గణపతి దేవుడి కాలం వరకు తాము క్షత్రియులమని చెప్పుకోవడానికి వాళ్ళు ముందుకు రాలేదు. కానీ గణపతి దేవుడు విజేత కావడం వల్ల తన యొక్క సాహసం, ధైర్యంతో అనేక మందిని జయించడం వల్ల వాళ్ళు ఆంధ్రదేశం అంతటిని రాజకీయంగా ఏకం చేశారు. ఏకం చేసిన తర్వాత వీళ్ళు క్షత్రియులమని చెప్పుకున్నారనమాట. అంటే వాళ్ళ యొక్క ధైర్య సాహసాలు పొందిన తర్వాత, వాళ్ళు రాజకీయంగా ఎదిగిన తర్వాత మాత్రమే వాళ్ళు క్షత్రియులమని చెప్పి చెప్పుకున్నారనమాట. అయితే దక్షిణ దేశంలో క్షత్రియ వర్గం అనేది లేదని చెప్పి చరిత్రకారులు, సామాజిక శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. కాకతీయులు తమ కులం లేదా వర్ణం గురించి స్పష్టంగా చెప్పుకోలేదు. గణపతి దేవుడి యొక్క శాసనాల్లో వారు సూర్యవంశ క్షత్రియులమని చెప్పుకొనగా విద్యానాథుడి ప్రతాపరుద్రుడి వంశం సూర్య చంద్ర క్షత్రియులను మించినది వీళ్ళ వంశం అనేది విద్యానాథుడు ప్రతాపరుద్రుడి వంశం అనేది చెప్పిందనమాట. అంటే కాకతీయుల వాళ్ళ గురించి వాళ్ళు స్పష్టంగా చెప్పుకోలేదు. గణపతి దేవుడి శాసనాల్లో ఏమో వాళ్ళు సూర్యవంశ క్షత్రియులు అని చెప్పేసి ఉంది. కానీ విద్యానాథుడి ప్రతాపరుద్రుడి యొక్క రచన ద్వారా వీళ్ళు సూర్యచంద్ర వంశీయుల కంటే కూడా మించిన వాళ్ళు కాకతీయులు అని చెప్పి చెప్పారనమాట. సో మరి పరబ్రహ్మ శాస్త్రి గారు ఏం చెప్పారు అంటే గుణాలను బట్టి, అంటే వాళ్ళ యొక్క ధైర్య సాహసాలను బట్టి వాళ్ళు క్షత్రియులు అని చెప్పేసి పరబ్రహ్మ శాస్త్రి గారు చెప్పారనమాట.
కాకతీయులు కమ్మ కులానికి చెందిన వాళ్ళని చెప్పేసి కొంతమంది ప్రచారము. కాకతీయుల కాలంలో సమాజం అనేది ఒక సంధి యుగంలో ఉండేది. సో ఆనాడు తీవ్రమైనటువంటి మత సంఘర్షణలు, సామాజిక వర్గ వైషమ్యాలు సామాజిక వ్యవస్థలో చోటు చేసుకున్నాయన్నమాట. అంటే వీళ్ళ కాలంలో ఎక్కువగా మతపర కుల సంబంధ ఘర్షణలు అనేవి కాకతీయుల కాలంలో అధికంగా జరిగేవన్నమాట. వివిధ వర్గాల ప్రజలు తమ ప్రాబల్యాన్ని రాజకీయ, సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక పరంగా పెంచుకోవడానికి పాలకుల ఆమోదం పొందడానికి కృషి చేశారు. అంటే కాకతీయుల కాలంలో చాలామంది ప్రజలు ఏంటంటే వాళ్ళని వాళ్ళు రాజకీయంగా కానీ, సాంఘికంగా కానీ, ఆర్థికంగా వాళ్ళ యొక్క బలాన్ని పెంచుకోవడం కోసం, అంటే వాళ్ళు అంటే వాళ్ళ యొక్క ఏమంటారు వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ పెంచుకోవడం కోసం పాలకుల యొక్క ఆమోదం పొందడానికి వీళ్ళు ఎక్కువగా కృషి చేశారనమాట. సో ఈ విషయాల్ని ఎవరు చెప్తున్నారు అంటే ప్రతాపరుద్ర చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. ఓకేనా? అట్లాగే మనకి ప్రతాపరుద్రుడు విద్యాధికులైనటువంటి కొందరు బ్రాహ్మణులకి బంగారు ఆవులు ద్రవ్యాన్ని కూడా దానం చేశాడనమాట ప్రతాపరుద్రుడు. ఓకేనా? ఆ దానం పొందని కొందరు బ్రాహ్మణులు చండాలురు అని రెచ్చగొట్టి జీవం లేని ఆ బంగారు గోవులు తమకు దక్కాలని ఆందోళన చేయించారు. అంటే ఇతను ఏం చేశాడు అనంటే కొంతమంది బ్రాహ్మణులకి బంగారు ఆవులు ద్రవ్యాన్ని దానం చేస్తే ఎవరికైతే ఆ దానం రాలేదో ఆ దానం పొందని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారంటే బ్రాహ్మణులు చండాలురు అని చెప్పేసి వాళ్ళని రెచ్చగొట్టి జీవం లేనటువంటి ఆ బంగారు గోవులు తమకు దక్కాలని చెప్పేసి ఆ దానం పొందని వాళ్ళు ఆందోళన చేశారనమాట. అట్లాగే విశ్వబ్రాహ్మణులు, శైవ బ్రాహ్మణులు, వైదిక బ్రాహ్మణులు జ్యోతిష్యంపై అధికారం తమ ప్రత్యేకతను చెప్పుకోవడానికి రాజు ముందర ఘర్షణ పడేవాళ్ళు అనమాట. అంటే సో జ్యోతిష్యం మీద మాకు ఎక్కువ జ్ఞానం ఉంది అంటే మాకు ఎక్కువ జ్ఞానం ఉందని చెప్పేసి ఎవరెవరు విశ్వబ్రాహ్మణులు, శైవ బ్రాహ్మణులు, వైదిక బ్రాహ్మణులు వీళ్ళు రాజు ముందే ఘర్షణలు పడేవారనమాట. ఓకేనా? చతుర్థ కులానికి చెందినటువంటి శ్రీ మొల్ల రామాయణాన్ని రచించ, మనకు తెలుసు కదా కవయిత్రి మొల్ల అంటాం కదా, ఆమె చతుర్థ కులానికి చెందిన ఆమె అంటే శూద్రులకు చెందిన ఆమె. ఆమె మొల్ల రామాయణాన్ని రచిస్తే దాన్ని రాజుకు అంకితం చేయడానికి బ్రాహ్మణుడు అడ్డుపడ్డాడనమాట. అంతేకాకుండా మొల్ల రామాయణం కంటే భాస్కర రామాయణం చెప్పేందుకు ముందుకు వచ్చారు. అంటే ఆమె శూద్రురాలు కాబట్టి ఆమె రచించినటువంటి మొల్ల రామాయణం కంటే కూడా భాస్కర రామాయణం యొక్క ఇంపార్టెన్స్ని వాళ్ళు పెంచడానికి కృషి చేశారు బ్రాహ్మణులు. తర్వాత ప్రతాపరుద్రుడు ఏం చేశాడు అని అంటే ఆ మొల్లను తర్వాత అర్థం చేసుకొని ఆమెను గౌరవించి ఆ కావ్యాన్ని తనకు అంకితం చేసుకున్నాడు ప్రతాపరుద్రుడు. ఓకేనా? ఇంకా ఆ రోజుల్లో భక్తిభావం ఎంత మూర్ఖంగా ఉంది అంటే చక్రపాణి రంగనాథుడు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను వైష్ణవ మత ప్రచారకుడు అనమాట. అయితే తను త్రిపురాంతకం గోపురాన్ని చూడడం ఇష్టం లేక, అంటే తను వైష్ణవ మతస్థుడు కాబట్టి త్రిపురాంతకం గోపురాన్ని చూడడం ఇష్టం లేక తనను గుడ్డివాడుగా, అంటే నేను నా కళ్ళు లేవు అని చెప్పేసి అబద్ధం చెప్పుకున్నాడు అనమాట. అంటే అంత భక్తి పిచ్చి అనేది కాకతీయుల కాలంలో ఉండేదన్నమాట. ఓకేనా?
సో నెక్స్ట్ ఇంకా ఎలా ఉండేది అని అంటే వీరశైవ మతం, అంటే శైవ మతస్థులు ఉంటారు కదా, వీరశైవ మత ప్రచారకుడైనటువంటి పాల్కురికి సోమనాథుడు వైదిక బ్రాహ్మణులను కర్మ చండాలురు అని, వ్రత భ్రష్టులు అని, పశుకరులు అని తిట్టగా వైష్ణవులను నామాల కుక్కలని, జైన బౌద్ధ మతాలు రూపుమాపాలని కూడా పిలుపునిచ్చాడు. అంటే వీరశైవ మతాన్ని అభిమానించేటువంటి పాల్కురికి సోమనాథుడు వైదిక బ్రాహ్మణులను, నెక్స్ట్ వైష్ణవులను, జైన బౌద్ధ మతాల వాళ్ళని కూడా అవమానించాడనమాట. సో ప్రతాప చరిత్రము, నెక్స్ట్ సిద్ధేశ్వర చరిత్రము జైన బౌద్ధ మత పండితులకు వీరశైవ బ్రాహ్మణ పండితులకు మధ్య ఘర్షణలు జరిగాయని చెప్తుంది. అంటే మనకి రెండు రచనల ద్వారా ప్రతాప చరిత్రము, సిద్ధేశ్వర చరిత్రం ఏం చెప్తుంది అంటే జైన బౌద్ధ మత పండితులకి మరియు వీరశైవ బ్రాహ్మణుల పండితులకు మధ్య ఘర్షణలు జరిగాయి అని చెప్పి చెప్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకా స్వామి దండనాయక బెక్కల్లు మల్లిరెడ్డి మాత్రం ఎంతో సహనాన్ని ప్రదర్శించి చతుస్సమయ సముద్ధరణులుగా తమ గురించి చెప్పుకున్నారు. వీరు ఈ చరిత్రల ద్వారా ఘర్షణలు ఉన్నాయని తెలిసినా కూడా ఈ స్వామి దండనాయక బెక్కల్లు మల్లిరెడ్డి మాత్రం సహనాన్ని ప్రదర్శించి వాళ్ళని వాళ్ళు సముద్ధరణులుగా, అంటే వాళ్ళకు వాళ్ళు గొప్ప వ్యక్తులుగా వీళ్ళు చెప్పుకున్నారనమాట. శైవ వైష్ణవ తీవ్ర ధోరణికి భిన్నంగా తిక్కన హరిహర తత్వం బోధించాడు. అంటే ఇక్కడ వీళ్ళు శైవ మతస్థులు వైష్ణవ మతస్థులు ఘర్షణలు జరుగుతున్నా కూడా దీనికి భిన్నంగా తిక్కన అనే వ్యక్తి హరిహర తత్వాన్ని బోధించాడనమాట. ఓకేనా? సో ఈ మతపర అసహనము సామాజిక ఏకత్వానికి అవరోధం అవ్వడమే కాక రాజకీయ వ్యవస్థను కూడా ప్రభావితం చేశాయి. అంటే ఈ మతపర సహనం అనేది ఏంటంటే సామాజిక పరిస్థితులకు కూడా ఇవి అవరోధాన్ని కలిగించాయన్నమాట. రాజకీయ పరిస్థితులకు కూడా ఈ మతపర అసహనం అనేది సో ఎక్కువగా ప్రభావితం చేసింది. ఈ కాకతీయుల పాలకులు అన్ని కులాల వారిని కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో నియమించడానికి కృషి చేశారనమాట. సో మూలబలం అంటే మనకు తెలుసు కదా, స్థిర సైన్యం అని అంటారు. మూలబలంలోనూ నాయంకర సైన్యంలో కూడా సాధ్యమైనంత వరకు అందరికీ ప్రాతినిధ్యాన్ని కల్పించారు కాకతీయులు. సో ప్రతాపరుద్రుడు వెలమలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల రెడ్లకు బాధ కలిగి తమ ప్రాధాన్యతను గురించి తెలపడం కోసం వాళ్ళు యుద్ధం మధ్యలో ప్రతాపరుద్రుడిని వదిలిపెట్టారు. మనం ఇది ప్రతాపరుద్రుడి కాలంలో చూసామన్నమాట. అంటే ప్రతాపరుద్రుడు ఎప్పుడైతే వెలమలకు ఇంపార్టెన్స్ ఇచ్చాడో, ఓహో మమ్మల్ని గుర్తించట్లేదని చెప్పేసి రెడ్డి సంఘం రెడ్డి వాళ్ళు ఏం చేశారు అని అంటే సో యుద్ధం జరుగుతున్న సమయంలోనే మధ్యలోనే ప్రతాపరుద్రుని వదిలేసి వెళ్ళిపోయారనమాట. ఆ సమయంలో రాజును రాజ్యాన్ని రక్షించి తమ ప్రాధాన్యతను పెంపొందించుకోవాలి, కానీ వాళ్ళ లక్ష్యం అనేది నెరవేరలేదు. ఎందుకంటే రాజు లేదు, రాజ్యం లేదనమాట. ఎందుకు వీళ్ళు మధ్యలో వదిలేసిపోవడం వల్ల ప్రతాపరుద్రుడు ఓడిపోవడం జరిగింది. ఓడిపోవడం వల్ల రాజు అనేవాడే లేడు, రాజ్యం అనేది కూడా లేదనమాట. సో ఆ విధంగా ఆనాడు సామాజిక అశాంతి అనేది కనిపిస్తుంది. ఈ సామాజిక అశాంతి కొంతవరకు అంతర్గతంగా కాకతీయుల పాలన అంతం అవ్వడానికి కూడా కారణమైందని చెప్పి చెప్పవచ్చు. ఈ సామాజిక అశాంతికి కారణమైనటువంటి కులాల మధ్య వైషమ్యం కాకతీయుల పతనానంతరం కొనసాగి బహమనీ రాజ్య విస్తరణకు దారితీసిందనమాట. అంటే ఈ సామాజిక అశాంతి ప్రభావం చివరికి బహమనీ రాజ్య విస్తరణ కావడానికి కూడా కారణమైందనమాట. అలాగే కాకతీయ యుగం సామాజిక వ్యవస్థకు ఒక ప్రత్యేక లక్షణం ఏంటి అంటే కుల సంఘాలు అనమాట. అంటే కాకతీయ యుగ సామాజిక వ్యవస్థ ప్రత్యేక లక్షణం ఏంటంటే కుల సంఘాలు. ఈ కుల సంఘాలు సమయాచార అను కుల సంఘాలు అనమాట. ఇది మనకి గ్రూప్ 1లో వచ్చింది. కుల సంఘాలను ఏమంటారు అంటే సమయాచార అని చెప్పే కుల సంఘాలు ఉంటాయి. ఈ కుల సంఘాలను సమయములు అని కూడా అన్నారనమాట. మరి బ్రాహ్మణ సమయానికి మహాజనులు అని పేరు. అంటే బ్రాహ్మణ కుల సంఘానికి పేరేంటి అంటే మహాజనులు. బ్రాహ్మణ గ్రామాలు సాధారణంగా అసమఖ్యాతులు అనే సంఘం పేరుతో పిలువబడేవి. అంటే బ్రాహ్మణ కుల సంఘాన్ని ఏమని పిలిచేవారు అంటే అసమఖ్యాతులు అని పిలిచేవాళ్ళు. ఇది కూడా మనకి గ్రూప్ 1 ప్రిలిమ్స్లో వచ్చింది. ఓకేనా. వైశ్య సంఘాని పేరేంటి అంటే నకర అనమాట. ఓకే, సో సాని మున్నూరు, తెలుక వేపూరు, పంచానం ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్లకు డిఫరెంట్ డిఫరెంట్ సమయములు అని చెప్పి పేరు అనమాట. సో శాసనాలలో ఊరి యొక్క సమయము, స్థల సమయము ఉండటం వల్ల వివిధ స్థాయిల్లో కుల సమయాలు ఉన్నాయి. ఆ సమయాలకు విశేష అధికారాలు, అంటే ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కుల సంఘం, కుల సంఘాన్ని కుల సమయములు అంటారనమాట. వాళ్ళకి విశేష అధికారాలు కూడా ఉండేవన్నమాట. ఇవి ఆ కులం వారిని లేదా వృత్తి వారిని సంరక్షించడమే కాకుండా పన్నులు వసూలు చేయడం, న్యాయ విచారణ చేయడం మొదలైనటువంటి అధికారాలను కూడా కలిగి ఉన్నాయి కుల సంఘాలు అనమాట. అట్లా క్రీస్తు శకం 10, 11వ శతాబ్దాల శాసనాల్లో అష్టాదశ వర్ణాలు, 18 సమయాలంటూ సమాజాన్ని పేర్కొన్నాయి. అంటే క్రీస్తు శకం 10, 11వ శతాబ్దంలో సమాజాన్ని అష్టాదశ వర్ణాలుగా, 18 సమయాలుగా ఉన్నాయని చెప్పేసి పేర్కొన్నాయి అనమాట. సో బ్రాహ్మణుల్లో వైదిక మతస్థులతో పాటు రాజ ఉద్యోగులు చేస్తున్న వాళ్ళు కూడా కనిపిస్తారనమాట. ఈ యుగంలో బ్రాహ్మణులకు రాజకీయ ప్రాబల్యం అనేది తగ్గింది, చతుర్థ కులాల యొక్క ప్రాబల్యం అనేది పెరిగిందనమాట. సో ఎందుకంటే వీళ్ళు అత్యధిక సంఖ్యలో ఉండడం వల్ల వీళ్ళు ఆర్థికంగా, రాజకీయంగా బలవంతులై చతుర్థ కులజుల ప్రాబల్యాన్ని పెంచుకొని వాళ్ళు సామాజికంగా గౌరవాన్ని పొందారు. సామాజిక అంతస్తులో కూడా తమ పలుకుబడిని పెంచుకున్నారు ఈ శూద్రులు అనమాట. ఓకేనా. అలాగే మనకి ఇంకేంటి అంటే వివాహ విషయాల్లో కూడా, అంటే మ్యారేజెస్ విషయాల్లో కూడా పాలక వర్గాలు పలుకుబడి కలిగినటువంటి వర్ణాలతో వివాహ సంబంధాలు కలిగి ఉన్నారనమాట. కుల వ్యవస్థ అనేది కఠినంగా, జటిలంగా ఉండేదని మనం చెప్పలేము. ఎందుకంటే అన్ని వర్ణాల వాళ్ళతోటి వీళ్ళకు వివాహ సంబంధాలు ఉన్నాయి కాబట్టి కుల వ్యవస్థ అంత కఠినంగా కానీ జటిలంగా కానీ ఉండేదని చెప్పలేము. అన్ని వర్ణాలలో కూడా దురాచారాలు కూడా ఎక్కువయ్యాయి అనమాట. సో బాల్య వివాహాలు, వరశుల్కం, నిర్బంధ వైదవ్యం, సతీ సహగమనం తరచూ కనిపిస్తాయి అనమాట కాకతీయుల కాలంలో. ఈ సతీ సహగమనం అనేది మనకి గ్రూప్ 4లో అడిగారనమాట. కాకతీయుల కాలంలో సతీ సహగమనం అనేది ఉంది అని చెప్పేసి ఏ బిట్ బి బిట్ లాగా అడిగారు.
ఓకేనా? సామాన్యులు విద్యకు దూరమై జూదం, మద్యపానం, కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు ఈ కాకతీయుల కాలంలో సర్వసాధారణంగా ఉన్నాయన్నమాట. అట్లాగే ధర్మసాగర శాసనం జలకరండం అనే సంగీత వాద్య పరికరాన్ని ప్రస్తావించింది. ఈ ధర్మసాగర శాసనం ఏం చెప్పిందంటే, ఈ శాసనము ఆ రోజుల్లో ఉన్నటువంటి సంగీత వాయిద్య పరికరం పేరు జలకరండం అని చెప్పి ప్రస్తావించిందనమాట. అలాగే వివిధ గ్రామాల మధ్య రాకపోకలు తక్కువగా ఉండేవి. అందువల్లనే కాకతీయుల కాలంలో ప్రాంతీయ విభేదాలు ఎక్కువగా ఉండేవి అనమాట. అంటే రాకపోకలు ఉంటేనే వాళ్ళ మధ్య అభిమానాలు అనేవి ఉండేవి, కానీ రాకపోకలు తక్కువగా ఉండడం వల్ల ప్రాంతీయ విభేదాలు ఎక్కువగా ఉండేవన్నమాట. సో మహిళలు అలంకరణకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు. రత్నాలు, గుండ్రటి కంఠాభరణాలు, హారాలు, ఓకేనా, ముక్కు పుడకలు, దండకడియాలు, వడ్డానాలు కూడా వీళ్ళు ధరించేవాళ్ళు. పురుషులేమో వెండి మొలత్రాడును ధరించేవాళ్ళు అనమాట. ఇంకా మహిళలు పసుపు పెదవులకు యావక రసం అంటే లక్క రంగు కూడా వాళ్ళు పెదవులకు లిప్స్టిక్ లాగా యూజ్ చేసేవాళ్ళు అనమాట. అప్పట్లో అనేక వ్రతాలు కూడా చేసేవాళ్ళు. అదేంటంటే లక్ష్మీనారాయణ వ్రతం, అరుంధతి వ్రతం అలాంటి వ్రతాలు కూడా వీళ్ళు చేసేవాళ్ళు. వీరి కాలంలో సామాజిక దురాచారాలు అధికంగా ఉండేవి. బాల్య వివాహాలు, వరకట్నము, కన్యాశుల్కం, మద్యపానం, జూదం, పందాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండేది కాకతీయుల కాలంలో. అప్పట్లో వేశ్యలకు గౌరవప్రదమైన స్థానం ఉండేది. అప్పటి యొక్క ప్రజల వినోదాలు ఏంటి అంటే హరికథలు, నాటకాలు, కోలాటం, శ్రీశైల ఉత్సవాలు ఇలాంటి అన్నీ కూడా వాళ్ళ యొక్క వినోదాలు, ఆనాటి ప్రజల యొక్క వినోద కార్యక్రమాలు అనమాట. ఓకేనా? వీరి కాలంలో ప్రధాన వినోదం ఏంటి అంటే తోలుబొమ్మలాట అనమాట. ఇది కూడా మనకి ఇంతకుముందు ఎగ్జామ్స్లో అడిగారు, ప్రీవియస్ ఎగ్జామ్స్లో. వినుకొండ వల్లభాచార్యుని యొక్క క్రీడాభిరామం ఏం చెప్తుంది అని అంటే రోమ సంహారిణిగా అంటే మన హెయిర్ ఉంటుంది కదా, హెయిర్ రిమూవల్ లాగా వీళ్ళు పసుపునే కాకుండా సుసరకేత్ అనే లేపనాన్ని కూడా వీళ్ళు ఓరుగంటి మైల సంతలో అమ్మేవాళ్ళు అనమాట కాకతీయుల కాలంలో. అట్లాగే కేతన దశకుమార చరిత్ర ఏం చెప్తుంది అంటే ఆభరణ అలంకారాల గురించి చెప్పేది కేతన దశకుమార చరిత్ర. మరియు స్త్రీలు పురుషులు ధరించేటువంటి వస్త్రాల గురించి తెలిపేది ఏంటి అంటే సోమనాథుడి బసవ పురాణం. ఈ సోమనాథుడి బసవ పురాణంలో వాళ్ళు వేసుకునేటువంటి వస్తువుల గురించి ఉంది, వస్త్రాల గురించి ఉంది. కేతన దశకుమార చరిత్రలోనేమో వారు ధరించే అలంకరణ ఆభరణాల గురించి ఉందన్నమాట. ఓకేనా? సో ఇది సామాజిక పరిస్థితులు. రేపు ఆర్థిక పరిస్థితులు చూద్దాము. సో ఇప్పటివరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.